basheerbagలో రైతుల నెత్తుటి మరకకు నేటితో 25 ఏళ్లు పూర్తయింది. chandrababu యొక్క నియంత పాలన, నియంతృత్వ పాలన, హిట్లర్ తలదన్నేలా ఆయన పరిపాలన 1999 నుండి 2004 వరకు ఆయన పరిపాలనను మనం అభివర్ణించవచ్చు. హిట్లర్ పరిపాలనను తలదన్నేలా chandrababu పరిపాలన ఆ రోజుల్లో ఉండేది అంటే అతిశయోక్తి లేదు. 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీ basheerbagలో పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించమని రైతులు ఉద్యమం చేస్తే ఆ రోజు basheerbagలో రైతులపై కాల్పులు జరిపి రైతుల నెత్తుటి మరకలు ఇప్పటికీ కూడా basheerbagలో ఇంకా కూడా కనబడుతూనే ఉంటాయి ప్రజల గుండెల్లో. అప్పటి chandrababu ప్రభుత్వాన్ని పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించండి అని basheerbagలో రైతులందరూ కూడా ధర్నాకు వస్తే ఆ రైతులపై కాల్పులు జరిపించారు. రైతుల నెత్తుటి మరకలను ఆ నేలపై తడిచేటట్లు చేశారు. ఆ రోజు chandrababu పరిపాలన నియంతృత్వ పరిపాలన, నియంత పరిపాలన తలదన్నేలా ఉండేది. ఆ రోజు basheerbag కాల్పులలో జరిగిన ఘటన ఉదాహరణగా మనం ఎన్నో ఉద్యమాలు పుట్టాయని చెప్పుకోవచ్చు. అందులో నుండే telangana ఉద్యమం కూడా పుట్టింది. అందులో నుండే kcr telangana ఉద్యమానికి నాయకుడయ్యాడు, ఒక లీడర్ అయ్యాడు. telangana ఉద్యమం పుట్టడానికి ఆ basheerbag కాల్పులే ఘటన అని మనం చెప్పుకోవచ్చు. chandrababu నియంత నియంతృత్వ పాలనకు ఉదాహరణగా basheerbag కాల్పుల ఘటన నేటితో 25 ఏళ్లు పూర్తయింది. 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీ basheerbag కాల్పుల ఘటన నేటితో 25 ఏళ్లు పూర్తయిందా? ఆనాటి chandrababu పరిపాలననే పదే పదే కూడా ప్రజలందరూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. నేటికి కూడా basheerbag కాల్పుల ఘటనను ఎవ్వరు కూడా ఇప్పటి వరకు మరవలేదు అంటే ఆ రోజు chandrababu పరిపాలన ఎలా ఉండేదో నేటితో basheerbag కాల్పుల ఘటన పూర్తయి 28 సంవత్సరాలు పూర్తయింది.